సమాచార హక్కు సంబంధించినటువంటి దరఖాస్తుదారుని పైన భౌతికంగా దాడి చేయడం జరిగింది. ఈ విషయాన్ని వార్తాకథనం ఈనాడు పత్రికలో ప్రచురించడం జరిగింది. సదరు విషయాన్ని గుంతకల్ డిఎస్పీ గారికి తెలియజేయడం జరిగింది. ఇమీడియట్గా గౌరవనీయులైనటువంటి డిఎస్పీ గారు వన్ టౌన్ ఎస్ఐ గారికి దీనిపైన విచారణ చేయమని చెప్పి మౌఖికంగా ఆదేశాలు చేసి ఉన్నారు.
బసాపురం ఎస్ఐ గారికి.
కాబట్టి వారికి ధన్యవాదాలు. సమాచార హక్కు చట్టం అనేది ఒక ప్రాథమిక హక్కు. ఈ అవినీతి అక్రమాలను వెలికి తీయడానికి, తర్వాత పాలనలో జవాబుదారితనము, పారదర్శకత కోసం సామాన్యులకు ఇచ్చినటువంటి వజ్రాయుధం లాంటి ఈ సమాచార హక్కు చట్టాన్ని కొంతమంది చాలామంది దరఖాస్తు చేసి అటువంటి వారిపై భౌతిక దాడులు చేయడం అనేది సిగ్గుచేటు. మరి వాటిపైన మనకి సమాచార హక్కు దరఖాస్తుదారులకి రక్షణ కల్పించాలని చెప్పి మనకి సమాచార హక్కు నిబంధనలు సాధారణ పరిపాలన శాఖ మెమోరాండం దీనికి సంబంధించి ఉంది. మూడు వందల ముప్పై ఎనభై ఆరు రెండు వేల పదిలో వచ్చింది. ఎవరైనా కానీ అటువంటి వారిపైన దాడులు చేస్తే ఇమ్మీడియట్గా జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు, తర్వాత వచ్చేసి డిఎస్పీలు వారి సమక్షంలో ఈ దాడులు చేసేటువంటి వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి స్పష్టంగా ఉంది. ఈ విషయాన్నే తెలియజెప్పడం జరిగింది. ఈ మధ్యకాలంలో సమాచార హక్కు చట్టాన్ని ఎవరైతే దరఖాస్తు చేశారో వాళ్ళని భౌతికంగా చేయడం, చంపడం ఈ విధంగా చూస్తూనే ఉన్నాము. ఈ రోజు వచ్చినటువంటి కథనంలో కూడా అదే విధంగా ఉంది. ప్రభుత్వ భూములు కాపాడితే చంపడం అనేది అర్థం కావడం లేదు. ప్రభుత్వ భూముల్ని రక్షణ కాపాడడం అనేది మానవుని యొక్క సహజ లక్షణము. అటువంటి దానిపైన పోరాడుతున్నటువంటి ఎంతోమంది నిజాయితీ పరులైనటువంటి సహ దరఖాస్తులకు రక్షణ కల్పించాలని ఈరోజు గుంతకల్ డిఎస్పీ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. నమస్కారం.